బాబు హలో.
కార్మిక కర్షక ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక కర్షక ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక కర్షక ఐక్యత. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను.
మే నెలలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఓడిపోవాలని చెప్పి చాలా గట్టి ప్రయత్నం, కృషి మనం కొనసాగించాం. అయితే అది
ఇప్పుడు మొత్తంగా BJP ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శ్రమజీవుల మీద దాడి చేస్తా ఉంది. వాడి కార్మికుల, కర్షకుల, వ్యవసాయ కార్మికుల ఏ తేడా లేకుండా, అసంఘటిత కార్మికుల అనే తేడా లేకుండా మొత్తం శ్రామిక వర్గం బాగా దోపిడీ వర్గాల ముందు వాళ్ళ కాళ్ళ దగ్గర బానిసల్లాగా పడి ఉండే పద్ధతుల్లో గతంలో కార్మిక వర్గం పోరాటం చేసి సాధించుకున్న హక్కులు కానీ, అట్లాగే రైతులు కానీ, వ్యవసాయ కార్మికులు కానీ సాధించుకున్నటువంటి హక్కుల్ని కానీ మొత్తం కబళించి భూస్వాముల దగ్గర, ఆ పెట్టుబడిదారి వర్గం దగ్గర వీళ్ళంతా బానిసలాగా పనిచేసే విధానం ఒకటి ఉన్నది. ముఖ్యంగా 44 కార్మిక చట్టాలను రద్దు చేసి దాని స్థానంలో తీసుకొచ్చినటువంటి 4 కోట్లు ఒక్కసారి మనం చూస్తే మనకు అర్థమయ్యేటటువంటి విషయం. సమయం ఎక్కువ లేదు కాబట్టి ఒకటి రెండు ముఖ్యమైనటువంటి విషయాలు మాత్రమే నేను చెప్పి తర్వాత కార్యక్రమాన్ని ముందు కొనసాగిద్దాం. 4 కోట్లలో ఏముందంటే ముఖ్యంగా 12 గంటల పని ఉంది. 8 గంటల పని కోసం 1816 సంవత్సరం నుంచి నిర్వహించినటువంటి పోరాటాలు, త్యాగాలు, బలిదానాలు మొత్తం గాలి కొట్టుకుపోయేటటువంటి పరిస్థితి ఈనాడు ఏర్పడింది. అంతేకాకుండా పర్మనెంట్ ఉద్యోగం లేదు, టైం బేస్డ్ ఎంప్లాయ్మెంట్ ఉంది కార్మిక వర్గానికి సంబంధించి. ఇండస్ట్రియల్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ సవరణ చేసి దాంట్లో 58 సంవత్సరాల దాకా ఉద్యోగం చేసుకునే హక్కుని పూర్తిగా తొలగించి యజమాని కాల పరిమితి నిర్ణయం చేస్తాడు అనేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం దాంట్లో ఉంది. అట్లాగే సంక్షేమ పథకాలుగా ఉన్నటువంటి ఈఎస్ఐ, పిఎఫ్ కార్మికులు కావాలంటేనే ఇస్తాం, లేకపోతే ఇవ్వమని చెప్పి దాన్ని ఎగ్గొట్టడానికి ఒక లూప్ హోల్ తయారు చేసుకొని కార్మికులు కావాలన్నా కానీ నువ్వు వద్దని రాస్తేనే ఉద్యోగం ఇస్తామని చెప్పి ఇవాళ యాజమాన్యాలు చెప్తా ఉన్నాయంటే యాజమాన్యాలు ఈ హక్కుల్ని అమలు చేయకుండా ఉండేటటువంటి విధంలో ఈ కోడ్లు మొత్తం తయారు చేస్తారు. ఏ కోడ్లో చూసినా కానీ ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక విషయం మీరు వింటే ఆశ్చర్యపోతారు. 1923లో వచ్చినటువంటి వర్క్మెన్ కాంపన్సేషన్ యాక్ట్ ఒక్కసారి మనం గమనిస్తే దాంట్లో మోడీ చేసిన సవరణ ఏంటంటే ఉద్దేశపూర్వకంగా కార్మికులు ప్రమాదానికి గురైతే యజమాని నష్టపరిహారం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి కోర్టులో పొందుపరిచినటువంటి సంఘటన ఉంది. ఇట్లాంటి అనేక అంశాలు ఉన్నాయి.
దాదాపు 1208 సెక్షన్లు అన్ని చట్టాల్లో ఉంటే వాటిని కుదించి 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 480 సెక్షన్లు మాత్రం ఈ కోడ్లలో పెట్టి ఆ సెక్షన్లలో కూడా ఉన్నటువంటి అసలు సారాన్ని తీసేసి దాన్ని పిట్టిగా మార్చినటువంటి పరిస్థితి కూడా ఇవాళ మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి అనేక సమస్యల మీద మనం పోరాటం చేస్తూ ఉన్నాం. ప్రాణాలకు తెగించైనా పోరాటం చేయాలి. రైతు పోరాటాలు చూసినాం. రైతులు మోడీ ముక్కు నేలకు రాసి నా తప్పైపోయింది, నన్ను క్షమించండి, ఈ చట్టాలు ఉపసంహరించుకుంటానని చెప్పి తాత్కాలికంగా చెప్పినప్పటికీ ఆ ప్రమాదంగా తొలగిపోలేదు. అందుకే ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రమాదం పూర్తిగా తొలగిపోయేంత వరకు కూడా మనం పోరాటం చేయాల్సిందే. గతంలో పోరాటం చేస్తేనే కార్మిక చట్టాలు వచ్చినాయి, కొన్ని హక్కులు వచ్చినాయి, అందరికీ కూడా హక్కులు అనేటటువంటి రావడం జరిగింది కాబట్టి ఇవన్నీ వచ్చినాయి. కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనం ముందుకు కొనసాగాల్సినటువంటి అవసరం ఉంది.